Hi friends, welcome back to our channel. ఎస్యూవీలకు care of address గా మారిన దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ Mahindra అండ్ Mahindra నుంచి క్రేజీ అప్డేట్. తన ఈవీ లైనప్ ను శక్తివంతంగా మార్చేందుకు కృషి చేస్తున్న ఈ ఆటోమొబైల్ సంస్థ ఇప్పుడు స్కార్పియో, బొలెరో వంటి ప్రసిద్ధి చెందిన ఎస్యూవీలకు ఎలక్ట్రిక్ వర్షన్ ని తీసుకువస్తున్నట్టు ప్రకటించింది. ఈ మేరకు ఇన్వెస్టర్స్ ప్రజెంటేషన్లో భాగంగా Mahindra executive director CEO Rajesh Bejlukar ఈ విషయాన్ని వెల్లడించారు. Mahindra Scorpio ఈవీకి స్కార్పియో ఈ అని పేరు పెట్టింది సంస్థ. ఇక బొలెరో ఎలక్ట్రిక్ వెర్షన్కి బొలెరో ఈని పేరును ఫిక్స్ చేసింది. 2030 నాటికి మొత్తం 7 ఈవీలను లాంచ్ చేయాలని టార్గెట్గా పెట్టుకుంది Mahindra అండ్ Mahindra. ఈ Mahindra ఈ బొలెరో ఈ కూడా ఆ 7 ఎలక్ట్రిక్ వెహికల్స్లో భాగమే. అయితే కొత్తగా లాంచ్ అయ్యే Mahindra Scorpio EV, Bolero ఈవీలకు ladder frame chassis ఉండదట. బెస్ట్ సెల్లింగ్ XUV 700, Mahindra థార్లలో కూడా ఎలక్ట్రిక్ వెర్షన్ని తీసుకువచ్చేందుకు సంస్థ సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. Mahindra థార్ ఈవీని కొంతకాలం క్రితమే సంస్థ ఆవిష్కరించింది. ఇందులో 109 HP power, 135 NM torque front motor, 286 HP power, 535 NM torque rear మోటార్తో కూడిన ఆల్ వీల్ డ్రైవ్ సెటప్ ఉండనుంది. INGLO platform పై దీనిని రూపొందిస్తుంది. స్కార్పియో, బొలెరో ఈవీలకు కూడా ఇదే ప్లాట్ఫామ్ ని వాడే అవకాశం ఉంది. ఈ ప్లాట్ఫామ్ ద్వారా 2775 mm, 2975 mm wheel base ఉన్న వెహికల్స్ ని రెడీ చేయొచ్చు. బొలెరో ప్రస్తుత వీల్ బేస్ 2600. ఈ స్కార్పియో ఈవీ, బొలెరో ఈవీల్లో వాడే బ్యాటరీ రేంజ్లపై క్లారిటీ లేదు. కానీ ఈ INGL platform పై రూపొందించే వెహికల్స్ లో 60 kWh, 80 kWh battery packs ని ఫిట్ చేయొచ్చు అని తెలుస్తోంది. వీటి రేంజ్ 325 కిలోమీటర్ల నుంచి 450 కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది.